జస్ట్ అమ్మ నాకు స్నాక్స్ కావాలంటే అరగంట టైం తీసుకుని ఈ స్నాక్స్ అన్ని చేసింది అనమాట. ఒకసారి టేస్ట్ చూసేద్దాం. అమ్మ గవ్వ మాత్రం చాలా లుక్ చూడండి ఒకసారి ఎంత అందంగా ఉందో, చాలా షేప్ బాగా వచ్చింది, చాలా బాగున్నాయి గవ్వలు చూడడానికి. టేస్ట్ చూద్దాం. చాలా బాగున్నాయి.
చూసి కన్నా తినడం ఇంకా బాగుంది. చూసి దానికన్నా తినడం ఇంకా బాగుంది.
చూసి కన్నా తినడానికి చాలా బాగున్నాయి. తినమా, చాలా గుల్లగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి, క్రంచీగా ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు తినమ్మా, నేను పెడతాను.
ఉమ్.
ఓకే
ఉమ్.
చెప్పమ్మా సరే, నా సబ్స్క్రైబర్స్ ఏమని చెప్పు.
ఉమ్. Shankar sir సబ్స్క్రైబర్లు అందరికీ. ఉమ్. రైటా? ఉమ్.
సబ్స్క్రైబ్ కరెక్టే చెప్పు
ఉమ్. ఉమ్. బాబా ఇంకో మేడం చెప్తా.
Shankar Sir. చెప్పమ్మా చెప్పమ్మా పర్లేదు. అలాగా Shankar Sir సబ్స్క్రైబర్లు అందరికీ
ఉమ్. Shankar Sir సబ్స్క్రైబర్లు అందరికీ. ఉమ్. ఏం చెప్పాలా?
చెప్పు ఒకటి. ఈ వీడియో మొత్తం చూసినందుకు
ఈ వీడియో మొత్తం అందరూ చూసినందుకు
ధన్యవాదములు.
ధన్యవాదములు.
ఇలాంటి videos మళ్ళీ మళ్ళీ మేము చేస్తూ ఉంటాం.
ఇలా ఇలాంటి వీడియోలు చాలా వీడియోలు చేస్తాను నేను. మీరు అందరూ ఎదురు చూస్తూ ఉండండి.
Thank you అండి, బాగా చెప్పింది కదా.
<laughs> Bye bye.
Next Next video కోసం మీరు ఎదురు చూస్తుండండి. మంచి మంచి రెసిపీలు అయితే అమ్మ నేను కలిసి చేస్తాం చేస్తాం కదమ్మా.
చేస్తానమ్మా.
ఓకే, మా అమ్మ మాట ఇచ్చిందంటే ఇంకా అంతే. తర్వాత వీడియో కోసం వెయిట్ చేయండి. నా ఛానల్ని మొదటగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Maharashtra మందరి
అమ్మా ఏం చేస్తామా?
కరంజాపురమున దత్తాత్రేయ పుస్తకం చదువుతున్నానమ్మా.
దత్తాత్రేయ పుస్తకం చదువుతున్నావా? ఆకలేస్తున్నావు బాగానే.
ఏం కావాలమ్మా? ఏం కావాలి?
ఎదురు పెట్టు, ఏముంటుంది?
ఏం పెట్టను? పది ఒక అరగంట అయితే గవ్వలు చేసి పెడతాను. బెల్లం గవ్వలు నీకు ఇష్టం కదా?
బెల్లం కావాలా? నాకు అన్నీ ఇష్టమే.
ఆ గవ్వలు చేస్తాను, చేసి పెడతాను. ఒక అరగంట ఆగాలి.
అరగంట చాలా ఆకలేస్తుందమ్మా, టైం పడుద్దా?
టైం పడుద్దమ్మా.
ఒక పావుగంటలో చేసే స్పీడ్గా చేస్తావా?
చేస్తాను.
సరే చెయ్యతే.
గవ్వలు చేస్తున్నానమ్మా గోధుమ పిండితోటి.
గోధుమ పిండితో కావాలి చేస్తావా? ఓకే, ఎలాగ ఎలా చేయాలి వీటిని ఒకసారి మా వాళ్ళందరికీ చాలా క్లియర్గా చెప్పాలి నువ్వు.
ఇది గ్లాసు మా గోధుమ పిండి అమ్మ. ఇది ఇది బౌల్ తీసుకుని ఈ గ్లాస్ పిండిని ఇలా వేసుకోవాలి.
ఉమ్. గోధుమ పిండి.
వేసుకు ఈ చిన్న కప్పుతోటి కరాచీ నూక బొంబాయి రవ్వ వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
గోధుమ పిండి కరాచీ నూక వేసి ఇలా కలపాలి.
ఉమ్.
ముందు బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలా? ఉమ్. తర్వాత
తర్వాత కొంచెం సాల్ట్,
సాల్ట్ వేసుకోవాలా?
చిటికెడు సాల్ట్ వేసి చిటికెడు సోడా పొడి,
ఉమ్. చిటికెడు సోడా పొడి వేసుకోవాలా? ఉమ్, ఓకే.
అంతే. రెండు స్పూన్లు బటరు.
ఉమ్.
నేను ఇందులో అన్నీ వేసి కలిపానమ్మా.
ఉమ్.
మీరు నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకుని కలుపుకోండి.
ఉమ్.
నూనె మాత్రం వేయొద్దు ఇందులో.
Okay okay. ఉమ్.
ఈసారి వాటర్ వేసుకుని కలుపుకోవాలి.
ఉమ్. ఓకే. చెప్పండి.
దీన్ని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని మెదాయించుకుని బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగే కలుపుకోవాలి దీన్ని. ఇలాగ చిన్న వీటిని చిన్న చిన్న ఉండల కింద ఇలా బాల్స్లు చేసుకోవాలి. చిన్నపిల్లలప్పుడు చేసేవాళ్ళు అవినాష్కి చిన్నవాడికి చాలా గవ్వలు చేసేదాన్ని.
ఉమ్. ఉమ్.
అలా మీరు ఇంకా స్వీట్ తినడం మానేసాక చేయడం మానేసాను.
ఉమ్. బాగా వస్తున్నాయా?
ఇలా చేసి వీటిని ఇలా చే ఇలా చేయాలి.
ఉమ్. దేనికి?
ఈ ఈ ఉండలు చేయటానికి చిన్న చిన్న ఉండలు ముందు ఇలా చేసుకొని
ఉమ్. బాగా వస్తున్నాయి షేపు.
అప్పుడు చిన్న ఉండ వస్తుంది అన్నమాట. ఇలాగ ఇలాగ పిల్లలు ఉన్న వాళ్ళు ఇలాగా అన్ని ఐటమ్స్ ఇలా ఇంట్లో చేసుకోవచ్చు.
ఉమ్.
ఇలాగ వీడియోలు చూసి సులువుగా ఇంట్లో చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదన్నా చేసుకుంటే ఇంట్లో చాలా సులువు, చాలా తక్కువగా అయిపోతాయి, తక్కువ ఖర్చుతో అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి ఇంట్లో చేసుకున్నాయి.
ఉమ్. అవును. ఉమ్.
బయట ఏ పిండిలతో చేస్తున్నారో కూడా మనకు తెలియదు కదా.
అవును.
అందుకు ఇంట్లో పిండితోటే ఇంట్లోనే మనం కొంచెం శ్రమపడి పిల్లలకి ఇలా చేసుకుని పెట్టుకోవాలి.
ఉమ్.
పిల్లలు చిన్నోళ్ళప్పుడు చాలా ఎక్కువ చేసేదాన్ని.
ఉమ్.
ఇంకా ఇప్పుడు అన్నీ డీమార్ట్లో అన్నీ తెచ్చేసుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం, తినడం అవి నేర్చేసుకున్నారు పిల్లలు బాగానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసుకున్నాక ఈ వంటలన్నీ తగ్గిపోయాను. ఇంకా
అవును.
అప్పుడైతే ఇంకేదో ఐటెంకి అలా చేస్తానే ఉండేదాన్ని.
ఉమ్.
కిరాణాతో ఐదారు కేజీలు పంచదార తెచ్చేసుకోవడం,
ఉమ్.
అవి ఇంట్లో పెట్టుకోవడం, ఇంకా అలా చేసి పెట్టడం పిల్లలకి.
ఉమ్.
పంచదార సున్నుండలు, పూతరేకులు ఏదో ఐటెం చేస్తానే ఉండేదాన్ని.
ఉమ్.
కానీ ఇప్పుడు పిల్లలు ఇంకా అవి తినడం మానేశారు కదా, ఇంకా ఏమీ తింటలేదు ఇంట్లో ఏం చేసినాని.
ఉమ్. అవును.
అందుకని వంటలన్నీ తగ్గించేసాను.
ఉమ్.
కేజీ కేజీలు పిండిలు చేసేసేదాన్ని ఇవి.
ఇవా?
అవినాష్ చిన్నోడు చిన్నపిల్లలప్పుడు కేజీలు కేజీలు పిండి చేసేసేదాన్ని.
ముందు వీడియోలు చూసి గవ్వలు చేయండి పెద్దమ్మ అని చెప్పేసి అన్నా అన్నావు కదా, ఎవరాళ్ళు?
అది జయశ్రీ అడిగిందమ్మా,
జయశ్రీయా? ఏముంది?
పెద్దమ్మ గవ్వలు చెయ్యి, బెల్లం గవ్వలు ఒకసారి నాకు తెచ్చావు కదా అవి చెయ్యి పెద్దమ్మ.
ఉమ్. నువ్వు పట్టుకెళ్ళావా?
పట్టుకెళ్ళాను.
ఉహుం.
అందుకని ఆ బెల్లం గవ్వలు చెయ్యి పెద్దమ్మ వీడియో అంది.
వీడియో. ఉహుం.
అందుకని ఇది ఇప్పుడు అర్జెంటుగా ఈ వీడియో చేస్తున్నాను.
ఉహుం. అంటే ఈ వీడియో చూసి చేసుకుంటుందంటావా?
అదే ఈ వీడియో చూసి చేసుకుంటుంది వాళ్ళ బాబుకని.
ఉమ్.
మొన్న ఫంక్షన్కి వెళ్ళానమ్మా.
ఉమ్.
ఆ ఫంక్షన్లో నా వీడియోలు చూసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నువ్వు వీడియో పెడతలేదేంటి, ఎప్పుడు వీడియో చేస్తావు, నీ వీడియోలు చూసి నాకు ఎదురు చూస్తున్నావు అని అందరూ నవ్వుతా అడిగేశారమ్మ ఇంక అందరూనే.
ఉమ్. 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 అని అడుగుతున్నారా? ఉహుం.
అందుకే మళ్ళీ ఈ వేళ నాకు ఇలా చేయాలనిపించింది.
ఆహా. మరి మొన్న నువ్వు లడ్డూలు చేస్తాను కదా,
నావి చేస్తానమ్మా లడ్డు కూడా, లడ్డు వీడియో కూడా చేస్తాను. మీరు అందరూ చూసి నేర్చుకోవాలి ఏదన్నా నేను చేసిన వీడియోలు. అందు గురించే నేను శ్రమపడి చేస్తున్నాను ఈ వీడియోలు. మీరందరూ నేర్చుకుని పిల్లలకి ఎలా పెట్టుకుంటారని చేస్తున్నాను.
అయిపోయా?
అయిపోయాయి.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఈ చెప్తానమ్మా సరే. దీంతో గ్లాస్ పిండి తీసుకున్నాను కదమ్మా, గ్లాస్ పిండికి గ్లాస్ బెల్లం వేయాలి. అలాగే
ఓకే.
వేసి కొంచెం వాటర్ వేసి పాకం పట్టాలి. ఇలా ఈ ప్యానంలో ఆయిల్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని గవ నూనె కాగాక గవ్వలు వేసుకోవాలి.
చూసారు కదా, మీరు కూడా నాలాగా అమ్మకి హెల్ప్ చేయండి. ప్రతి ఇంట్లో కూడా అమ్మ ఏమనుకుంటుందంటే కొడుకుతో మాట్లాడాలని ఏమనుకుంటుంది. మీరు కూడా అలా అమ్మకి హెల్ప్ చేస్తూ కూడా కూడా ఉంటుంటుంది. అమ్మ నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు? ఇది పాకం పాకం చూసావా ఎలా అయిపోయింది?
నెక్స్ట్ పాకం రావాలమ్మా, జిగురు పట్టు రావాలి.
అది కావాలా?
అది
దిగుపుట్టావాలా? ఇంకా ఈ బెల్లం అంతా గట్టిగా ఉండిపోయింది దీంట్లో,
కరుగుద్ది.
కరుగుద్దా? ఏంటమ్మా ఇది ఆర్గానిక్ బెల్లమేనా?
ఆర్గానిక్ బెల్లమేనమ్మా అది.
ఓకే, బాగున్నాయమ్మా, బాగా చేసావు ఈ మన గవ్వలు.
ఎయ్యి నెయ్యి.
మళ్ళీ ఇంకా సరిపోతాయి.
క్లోజప్లో పెట్టమ్మా కెమెరా. చూసారు కదా అమ్మ చేతి గవ్వలు, అమ్మ చేతి గోరుముద్ద. ఇలా అమ్మ ఏది చేసినా కూడా ఒక అమృతంలాగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అమ్మ చేతి వంట. బయట ఎక్కడ కూడా ఏది నచ్చదు నాకు, అమ్మ ఏది చేస్తే అది మాత్రం చాలా బాగుంటుంది. అమ్మ స్నాక్స్ కావాలని చెప్పాను, ఇంత పని పెట్టాను అనమాట. అమ్మ ఎంత టైం పడుతుందమ్మా ఇంకానే?
పది నిమిషాలు పడుద్దమ్మా.
పది నిమిషాలు పడుద్దా? అసలు స్నాక్స్ అంటే ఇన్స్టెంట్గా ఇంట్లో ఏదైనా ఉండి తినాలి. నువ్వు ఇంత పెట్టి అప్పుడే అరగంట నుంచి చేస్తున్నావు ఇలాగా.
తినడం ఏంటమ్మా ఇది పని. ఏదన్నా తయారు చేస్తే టైం పడుద్ది కదా, ఏదన్నా గంట టైం పడుద్ది.
ఎందుకమ్మా బయట నుంచి ఏదైనా తెచ్చుకుని తినేస్తాను కదా.
నాకు అలా ఇష్టం ఉండదు కదా, మనం ఎప్పుడు ఏం తెచ్చుకున్నా నాకు ఇష్టం కాదు. నాకు ఎలా చేసి పెడితేనే నాకు తృప్తి అవుద్ది.
నిజంగా టిఫిన్ అమ్మ బయట చేస్తానంటుంటాను అప్పుడప్పుడు. అసలు బయట చేస్తే ఒప్పుకోదు, అసలు సమస్య లేదు. ఏదన్నా చెప్పకుండా తినాలి తప్ప మామూలుగా ఇంట్లోనే ఏ టిఫిన్ అయినా సరే, అది ఉప్మా అవ్వచ్చు తక్కువలోనే, పూరి అవ్వచ్చు, ఏదైనా సరే ఇంట్లోనే తినాలి, అంతే కదమ్మా.
అంతేనమ్మా.
ఇంకా చెప్పమ్మా, అయిపోయినట్టే ఇంకా. ఇప్పుడు ఆ గవ్వలు దీంట్లో వేస్తావా? ఇది అయిపోయింది బెల్లం కట్టిందా?
కావాలా? చూస్తాను చూడండి అమ్మా. జిగురు రావాలి, కొంచెం కొంచెం జిగురు రావాలి.
చూడు నా మీద వేస్తావు. చిగురు రావాలా? క్లోజప్ పెట్టమ్మా కెమెరా. ఏది వస్తుందా?
వచ్చిందమ్మా.
కట్టేసుకోవాలి ఇంకా.
కట్టే కట్టేయాలి. ఇలాగ రావాలమ్మా, ఇలాగ
అలా జిగురు రావాలన్నమాట.
ఇలా ఇలా రావాలి పొట్టు.
ఓకే ఓకే అమ్మా, అయిపోయింది.
మన చేతి ఇలాగ అంటుకోవాలమ్మా. అలాగా అంటుకుంటే మనకు పొట్టు వచ్చేసినట్టే.
ఇప్పుడు ఆ గవ్వలు తీసిన వెంటనే దీంట్లో వేసేలా? వేసి మళ్ళీ కలపాలా?
వద్దాలమ్మా, దీంట్లో ప్లేట్లో వేస్తాను వచ్చాక.
పిల్లలు వేస్తావే? దీంట్లో వేసేయాలి కదా, ఇంకా వేయకూడదా?
ఆహా వద్దు, ఈ కొంచెం చల్లారాక అప్పుడు వేసుకోవాలి.
అప్పుడు వేసుకోవాలా?
ఇది గోధుమ పిండి కదా, కొంచెం కలర్ కలర్ ఎక్కువ వస్తుంది.
త్వరగా కలర్ వస్తుందా? ఓకే. గోధుమ పిండి మంచిదమ్మా మైదా పిండి కన్నా?
చాలా మంచిదమ్మా.
ఒకసారి దీన్ని ఇరుపు చూద్దాం ఎలా వేగిందో. దగ్గర రాగా. వావ్, చాలా బాగా ఇరిగింది. అది దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు పాకాలు వేసుకోవాలి. ఎలా కూడా చాలా టేస్ట్ ఉంది, పాకంలో వేసాక మరింత టేస్ట్ వచ్చేది అనమాట. రండి చూద్దాం. అయితే గవ్వలు రెడీ అయిపోయామా?
అయిపోయమ్మా.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి తర్వాత?
ఇది పాకం పట్టాను.
ఏంటది, ఇదేంటి వేసినావు?
ఇది యాలకుల పొడి వేయాలి.
యాలకుల పొడి వేయాలా? ఓకే ఓకే,
ఇది ఎంత ఎత్తే అంత టేస్టే.
టేస్టా? ఓకే వేసి ఏంటి తెల్లగా ఉందండి పొడి?
పంచదార వేసి ఆడానమ్మ ఇది.
యాలకుల పొడి పంచదార, యాలకులు పంచదార.
పంచదార ఈసారి గవ్వలు ఇందులో వేసేసి కలిపేయాలి.
ఓకే, సరిపోద్దా పాకం?
సరిపోద్దమ్మా,
సరిపోతుందా చెప్పు.
సరిపోద్దమ్మ. ఇది కొలత ఎంతనే కొలిసే కదా పెట్టాను.
చెప్పు అందరికీ, మీరు కూడా ఎలా చేసుకోండి ఇంట్లో పండగలకి.
మీరు కూడా ఇలా చేసుకుని పండగలకే పిల్లలకి స్నాక్స్ ఏదైనా ఇంట్లో చేసుకుంటే మీకు లాభం ఉంటుంది, పిల్లలకి హెల్తీగా ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది.
అవును.
ఇంట్లో పొద్దుస్తమానం ఏం చేస్తారు, కష్టపడి కొంచెం శ్రమ పడండి, శ్రమపడి పిల్లలకి ఇలా చేసి పెట్టుకోండి.
ఓకే,
దాని గురించే నేను చెప్తున్నాను ఇప్పుడు. ఇంతేనమ్మా, అయిపోయిందమ్మా, రెడీ అయిపోయిందమ్మా.
అయిపోయిందమ్మా, రెడీ అయిపోయినట్టేనా? అలా పట్టుకో, రెండు గిన్నెలతో అలా గరిటె అలా పెట్టి ఇలా పట్టుకో, చూపించు అందరికీ.
ఇది
వావ్, ఎక్సలెంట్ అమ్మా, చాలా thanks అమ్మా, మంచి రెసిపీ చూపించావు. ఏదమ్మా చూడండి, టేస్ట్ చూస్తానే.
చూడమ్మా.
చూడడానికి అయితే మాత్రం అదిరిపోయినమాట. ఒకసారి టేస్ట్ కూడా చూసేద్దాం. జస్ట్ అమ్మ నాకు స్నాక్స్ కావాలంటే అరగంట టైం తీసుకుని ఈ స్నాక్స్ అన్ని చేసింది అనమాట. ఒకసారి టేస్ట్ చూసేద్దాం. అమ్మ గవ్వ మాత్రం చాలా లుక్ చూడండి ఒకసారి ఎంత అందంగా ఉందో, చాలా షేప్ బాగా వచ్చింది, చాలా బాగున్నాయి గవ్వలు చూడడానికి. టేస్ట్ చూద్దాం. చాలా బాగున్నాయి.
చూసి కన్నా తినడం ఇంకా బాగుంది. చూసి దానికన్నా తినడం ఇంకా బాగుంది.
చూసి కన్నా తినడానికి చాలా బాగున్నాయి. తినమా, చాలా గుల్లగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి, క్రంచీగా ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నువ్వు తినమ్మా, నేను పెడతాను. ఓకే చెప్పమ్మా సరే, నా సబ్స్క్రైబర్స్ ఏమని చెప్పు.
Shankar Sir సబ్స్క్రైబర్లు అందరికీ.
సబ్స్క్రైబ్ కరెక్టే చెప్పు
బాబా ఇంకో మేడం చెప్తా.
Shankar Sir. చెప్పమ్మా చెప్పమ్మా పర్లేదు. అలాగా Shankar Sir సబ్స్క్రైబర్లు అందరికీ
Shankar Sir సబ్స్క్రైబర్లు అందరికీ. ఏం చెప్పాలా,
చెప్పు ఒకటి. ఈ వీడియో మొత్తం చూసినందుకు
ఈ వీడియో మొత్తం అందరూ చూసినందుకు
ధన్యవాదములు.
ధన్యవాదములు.
ఇలాంటి videos మళ్ళీ మళ్ళీ మేము చేస్తూ ఉంటాం.
ఇలా ఇలాంటి వీడియోలు చాలా వీడియోలు చేస్తాను నేను, మీరు అందరూ ఎదురు చూస్తూ ఉండండి.
Thank you అండి, బాగా చెప్పింది కదా.
Bye bye.
Next Next video కోసం మీరు ఎదురు చూస్తుండండి. మంచి మంచి రెసిపీలు అయితే అమ్మ నేను కలిసి చేస్తాం చేస్తాం కదమ్మా.
చేస్తానమ్మా.
ఓకే, మా అమ్మ మాట ఇచ్చిందంటే ఇంకా అంతే. తర్వాత వీడియో కోసం వెయిట్ చేయండి. నా ఛానల్ని మొదటగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.